Hi, నేను మీ పవన్. ట్రైలర్ చూసారా? అఖండ 2 పోలా అద్రిపోలా అన్నట్టుంది కదా. నిజంగా నాకైతే ఎక్సలెంట్గా అనిపించింది. దీని మీద నిన్ననే మనం ఒక మంచి రివ్యూ ఇచ్చాము. అఖండ ట్రైలర్ ఇలా లాంచ్ అవబోతుంది ఈషా ఫౌండేషన్లో, కర్ణాటకలో ఒక మంచి ప్లేస్లో, ఒక పవిత్రమైన స్థలంలో హిందూ ధర్మానికి చెందిన ట్రైలరు ఎంత హైప్ చేస్తుంది, ఎంతమందిని ఆకట్టుకుంటుందని నిన్న మొత్తం మనం మాట్లాడుకున్నాం. అయితే అనుకున్న దానికి ఎలా రీచ్ అయిందంటే 24 అవర్స్లోనే దగ్గర దగ్గర 1,60,00,000 మంది చూసి ఎక్సలెంట్, అసలు సినిమా మామూలుగా లేదు, ట్రైలర్ చూస్తే మాకు కడుపు నిండిపోతుందని అటు నందమూరి అభిమానులతో మాత్రమే కాదు, బాలకృష్ణ అభిమానులు మాత్రమే కాదు, ఎంటైర్ హిందువులంతా నిన్న తమ్మునేలు కూడా అలాగే పెట్టడం జరిగింది. మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు, ప్రతి హిందువు చూడాల్సిన సినిమా ఇది అని. అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా అంచనాన్ని మించి మరి ఈ సినిమా ట్రైలరు అందరికీ చేరువైంది. దీని గురించి కొంత మనం మైన్యూట్ డిస్కషన్ చేద్దాం. Welcome Kiran గారు.
సార్ నమస్తే సార్.
నమస్తే. ఇంకా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ఆ ట్రైలర్ గురించి మాట్లాడే ముందు.
ట్రైలర్ సార్ అఖండ సార్, ఈ మధ్య కాలంలో ఇలాంటి ట్రైలర్ ఇండియాలో ఎక్కడా చూడలేదు సార్. లాస్ట్లో ట్రైలర్ ముగింపులో ఒక డైలాగ్ వస్తుంది, ఈ ప్రపంచంలో ఏ దేశంలో కనిపించేదైనా ఒక మతం, కానీ ఈ దేశంలో ఎక్కడ చూసినా కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
ఎస్, కరెక్ట్, ఇది హిందూ ధర్మం, హైందవ ధర్మం.
ఏ దేశంలో కనిపించేది ఒక మతం కనిపిస్తుంది, కానీ మన దేశంలో కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
సో
దీంతో క్యాలిక్యులేట్ చేసుకోండి సార్, బాలకృష్ణ గారు ఈ సినిమా ఇన్సెంటివిటీ కానీ ఎంత డెప్త్ ఉందో ఈ సినిమాలో. ఇంత ఒక దేశం దాంట్లో దేశం గురించి కూడా చాలా డైలాగ్స్ పెట్టారు సార్. అంటే ఆ విలన్ను చూసాం మనం, అంటే విలన్ ఒక పాకిస్తాన్గా దుష్టశక్తితో ఎలా పోరాడాలి, పాకిస్తాన్ని దుష్టశక్తిగా చూపించినట్లు అనిపించింది సార్.
ఎస్ అనిపించింది.
అంటే మొత్తం సినిమా అంత కాకపోయినా ఒక ధర్మాన్ని,
కంట్రీ ఏదైనా కావచ్చు, యా మన శత్రు దేశం అనుకుందాం.
ఒక దేశభక్తిని బాలకృష్ణ గారు మన హిందూ సనాతన ధర్మ క్యారెక్టర్ వేస్తూ చూపించాడు సార్.
కరెక్ట్
అందరూ చాలామంది సనాతన ధర్మం, హైందవ ధర్మం అని తిరుగుతున్నారు ఇండియా అంతా చాలామంది. కానీ బాలకృష్ణ గారు ఒక సినిమానే వేదికగా చేసుకొని ఇప్పుడున్న జనరేషన్కి చెప్పడానికి చాలా గట్టిగా ట్రై చేశాడు సార్.
కరెక్ట్.
అది ఎంతలా అంటే మంచు కొండల్లో షూటింగ్ ఈ ఏజ్లో ఆయన ఎముకలు కొరికే చలిలో షూటింగ్ పెట్టుకొని కూడా అలాంటి డైలాగ్స్ని, అలాంటి ధర్మాన్ని ఆ డైలాగ్స్ రూపంలో ఆ ధర్మాన్ని చెప్పడానికి చాలా ట్రై చేశాడు సార్. బాలకృష్ణ అని అనుకుంటారు సార్ మాస్ మాస్, చాలా ఇంత మాస్ హీరో అంత మాస్ సబ్జెక్ట్ చెప్తూ కూడా ఇలాంటి హైందవ ధర్మాన్ని చెప్పడం అనేది బాలకృష్ణ గారికే సాధ్యం సార్.
సాధ్యమైంది. అందులోనూ ఇప్పుడు మనకు ఓపెనింగ్లోనే 8 కంఠాలు తెగాలి అన్నప్పుడు సినిమాలో ఉన్న రౌద్రసం, నవరసాలు ఈ ట్రైలర్లో చూపించిన విధానం కూడా ఎక్సలెంట్ అనిపించింది.
చేయగాలి. ఎస్, ఎక్సలెంట్ అండి.
అది బాలకృష్ణ గారికే చెల్లింది. అలాగే బోయపాటి గారి కాంబినేషన్లోనే అసలు ఒక అద్భుతాన్ని చూసినట్టు అనిపించింది. ఆయన కూడా మంచి హైలీ ఎడ్యుకేటెడ్, మనకు తెలిసిన విషయమే.
అవును అవును అవును.
ఆయన ఎలా అయితే బాలకృష్ణని మనం చూడాలనుకుంటున్నాము, ఎట్లా అయితే ఒక హైప్ అనేది ఇప్పుడు ఇది కూడా కొడితే డబుల్ హ్యాట్రిక్, ఇద్దరు డైరెక్షన్లో, ఇద్దరు ఆయన డైరెక్షను ఈయన హీరోగా.
డబుల్ హ్యాట్రిక్ డైరెక్షన్. అవును,
ఈ సమయంలో నాకు మొత్తం అంతా ఓవరాల్గా అందులోనే ఆ ఉన్న ట్రైలర్ సమయంలోనే మదర్ సెంటిమెంట్ కూడా చూపెట్టేశారు.
Mother sentiment.
ఆయనే వచ్చి నాకు తలకొరివి పెట్టాలి అనే పాయింట్ కూడా దానిలో పెట్టి, ప్లస్ ఇంకోటి అనూహ్యమైన విషయం, ఎవరికి ఊహకందని విషయం ఒకటి, మీరు ఇందాక చెప్పినట్టు శత్రు దేశంతో కూడా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారేమో. ఒక శత్రు దేశంతో హైందవ ధర్మానికి విలువనిచ్చే, హైందవ ధర్మానికి నిలువెత్తు నిదర్శనం అనుకుందాం. అలాంటి వ్యక్తి శత్రు దేశంతో అంటే ఇంటర్నల్గా చూపెట్టారు ఇప్పటివరకు శత్రువులు మన దేశంలో ఉన్న వాళ్ళ మీద. లాస్ట్ అఖండ 1లో ఏంటి, అక్కడ ఉన్న మైనింగ్ తవ్వి ఆ మైనింగ్లో వచ్చే వేస్టేజ్ని మళ్ళా భూమిలోకి పంపి అక్కడున్న కలుషిత జలాలతోటి అక్కడున్న పిల్లలు కూడా చనిపోతున్నారు, అదొక విషతుల్యమైన పని వాళ్ళు చేస్తున్నారు, దానికి ఎలా చేశారనేది ఒక ఇంటర్నల్ దేశద్రోహులు అంటారు వాళ్ళని.
అవును అవును అవును
బయట వాళ్ళని దేశానికి శత్రువులు అంటారు.
అవును
దేశానికి శత్రువుల కన్నా దేశద్రోహులు చాలా డేంజరస్. అలాంటి తీసుకున్న అఖండ 1 నుండి దీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళి శత్రు దేశాలని కూడా గడగడలాడించాము. ఇది హైందవ ధర్మం.
అవును.
ఏమంటారంటే అక్కడ దేశ రూపాన్ని మార్చడం చూశారు మీరు, విశ్వరూపం అనేది చూడలేదు.
చూడలేదు మా దేశ విశ్వరూపం నిశ్శబ్దం.
మేము శబ్దం చేస్తే అంతా నిశ్శబ్దం అని మన దేశ గొప్పతనాన్ని, హైందవ ధర్మ గొప్పతనాన్ని ఈ ట్రైలర్లో అత్యద్భుతంగా చూపించారు అనే కన్నా ఆవిష్కరించారు అనే పదం బాగుంటుందేమో.
అవును అవును సార్. ఫస్ట్ నుంచి బోయపాటి బాలకృష్ణ గారి కాంబినేషన్లో మనం చూసుకుంటే సింహ, లెజెండ్, అఖండ, అఖండ 2 దుష్టశక్తి పైన ఒక నిజాయితీ గల హీరో కానీ కథానాయకుడు కానీ ప్రతి సినిమాలోనే రెగ్యులర్గా వస్తాయి సార్.
అవును,
కానీ దీంట్లో చూపించే విధానం ఏంటంటే ఒక హీరో క్యారెక్టర్ని జీర్ణింపజేసుకుంటే ఎలా చేస్తాడు మాస్ హీరో అనేది దీంట్లో బోయపాటి బాలకృష్ణ గారి కాంబినేషన్ సార్. సింహ రెండు క్యారెక్టర్లు ఉంటాయి, ఒక పక్క చంపుతుంటాడు, ఒక పక్క వైద్యం చేస్తుంటాడు క్యారెక్టర్, అంటే కాంబినేషన్ అది.
కాంబినేషన్.
ఆడు చంపి అతని కుట్లేసి నో మోర్ అంటాడు. అంటే అలా ప్రజెంట్ చేయడం బోయపాటికి సాధ్యమైంది సార్ బాలకృష్ణ గారిని. కాబట్టి అఖండ 2లో మీరు నేలకొండ భగవత్ కేసరిలో బాలకృష్ణ గారు అందరూ కామన్ మిషన్ గన్ వాడేది, నేను వాడేది సపరేట్ రా బాబు అని ఒక చూపిస్తాడు మిషన్ గన్.
సిలిండర్లు తీసుకెళ్తారు.
దీంట్లో కూడా అలా కర్ర పెట్టి మిషన్ గన్ అలా తిప్పుతుంటాడు సార్ అఘోర క్యారెక్టర్.
అసలు దానికి మించిన మాస్ సీన్ మనం చూస్తామా అసలు?
మాస్ ఎలివేషన్స్. అవును, ఎగ్జాక్ట్లీ,
అంతకన్నా మాస్ ఏముంది సార్? కర్ర మామూలుగా పీఠాధిపతులు ఇట్లా వేస్తుంటారు మనకు పూలదండ కానీ, అలాగే ఆయన గన్నులు అంతా ముట్టుకోవచ్చు, ఆయన కర్రతోనే జస్ట్ అలా తిప్పుతాడు.
ఎస్, అంతే. ఆ మారణాయుధాన్ని కూడా ఆయన వాడిన తీరు అంటే అక్కడ మన క్యారెక్టర్ని చూద్దాం, ఒక అఘోర క్యారెక్టర్ని చూస్తే ఆయన ఎట్లా వాడాడు ఆ మారణాయుధాన్ని పట్టుకోకుండానే ఆయనకున్న ఆయుధంతో ఆ మారణాయుధాన్ని అటు పంపించాడు, అటు అంతా మొత్తం అంతా ఇది చేశాడు.
మారణాయుధాన్ని చూద్దాం.
ఇంకొకటి నాకు ఏమనిపించిందంటే సార్, కన్విక్షన్తో పాటు సినిమా మీద ఆడియన్స్ని కన్విన్స్ చేసే విధానం, ఆ లార్జర్ దాన్ స్కేల్.
అవును,
కొంతమంది ఎలాగో బాగోదు, కొంత వర్గం ఉంటుంది, ఏదో కామెంట్ చేసేది అది ఇది ఉంటుంది.
అది కామన్ సార్, అన్ని హీరోలకు అది కామన్.
ఇది మనం నడుస్తుంది.
ఇప్పుడు సోషల్ మీడియాలో నడుస్తుంది అంతే అది.
ఇది మనం ఎలా చూడాలంటే సార్, దీన్ని పక్కా ఒక మంచి ఒక కమర్షియల్ హిందుత్వ సినిమా కింద చూడాలి.
చూడాలి.
ఒక హిందూయిజాన్ని ఇట్లా ఇట్లా చేస్తే అది డాక్యుమెంటరీ అవుతుంది.
అవును అవును,
కమర్షియల్ సినిమా చూస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
రీచ్ అవుతుంది.
ఇది చిన్న లాజిక్.
అవును,
వందల కోట్లు పెట్టి తీసినప్పుడు డెఫినెట్గా బిజినెస్ అయినప్పుడు కూడా క్రౌడ్ పుల్ చేయాలి, అందరూ చూడాలి, ఒక larger than life, larger than ఒక హై ఎండ్ టెక్నాలజీలో ఈ సినిమా చూడాలి. అదేవిధంగా బాలయ్య బాబుని ఎలా చూడాలని ఫ్యాన్స్ అనుకుంటున్నారో అలా చూపిస్తూనే ఎలా ఇంజెక్ట్ చేయాలి మనం అనుకున్న ఒక థియరీని అనే పాయింట్ని తీసుకొచ్చారు చూసారా బోయపాటి, అది అద్భుతం.
చూపిస్తూ అద్భుతం అద్భుతం సార్.
దానికి పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారిని అలా చూడటం నేను అయితే ఫస్ట్ టైం ఆ రేంజ్లో.
చూడడం ఫస్టే. అవును సార్. మామూలుగా ఇప్పుడు ఏమవుతున్నాయంటే సార్, హిందుత్వం గురించి చెప్పాలన్నా మన ధర్మం గురించి చెప్పాలన్నా మహాభారతం రామాయణమే తీసుకొని డైరెక్టర్లు వాళ్ళు విన్న స్టోరీని వాళ్ళు చదివిన బుక్స్ ప్రకారం ప్రజెంట్ చేస్తున్నారు. హిందుత్వం గురించి మన సాంప్రదాయాల గురించి చెప్పాలంటే ఆ రామాయణం మహాభారతం వేదికలు అయ్యాయి సార్.
అవును,
కానీ ఇప్పుడున్న ప్రజలకి, ఇప్పుడున్న యూత్కి బాలకృష్ణ గారు రామాయణం మహాభారతం కాకుండా ఒక అఘోర తత్వం, హిందూ ధర్మం, ఒరిజినల్ హిందూ ధర్మం ఏంటనేది ఈ కాలం జనరేషన్కి చెప్పడానికి పర్ఫెక్ట్ వేదికగా అఖండ 2ను ఉపయోగించుకొని ప్రజెంట్ చేశారు సార్. మహాభారతం రామాయణం ఎప్పుడూ మనం వింటూ ఉంటాం, కానీ ఎప్పుడు చూసినా అది మనకు కొత్తనే.
కరెక్ట్.
మహాభారతం రామాయణం ఎవరు చూసినా చూస్తాం మనం.
ఎన్నిసార్లు విన్నా ఎన్నిసార్లు చూసినా
అలాంటిది అది దాన్నే ఇంకో రూపంలో ప్రజెంట్ చేశారు సార్ అద్భుతంగా. అఘోర క్యారెక్టర్ శివుడు. మనకు శివుడు అంటే తెలుసు కదా అందరికీ, శివుణ్ణి ఆరాధించని కుటుంబమే హిందువుల్లో ఉండదు.
అవును అవును, ఆల్మైటీ, ఎస్, అవును
అలాంటి శివుడి తత్వం తీసుకొని ఆయనే పోషించగలడు ఈ పాత్ర. మనం రీప్లేస్ చేయలేం సార్ బాలకృష్ణ గారిని.
అన్న రేంజ్లో
ఇంకెవరెవరన్నా చూస్తారా అని ఇండియా వరకు ఒక నటుడు ఎవరన్నా ఉన్నారు అంటే కనిపించరు మనకు, బాలకృష్ణ గారే కనిపిస్తారు అంతే.
అవును,
ఆ పాత్ర ఆయన ధరించడం వల్ల అలా అనిపిస్తుందంటే కాదు సార్, అదంతే. ఆ స్టామినా, ఆ డైలాగ్స్, ఆ రూపం, ఆ నటన ఆయనకే సాధ్యం సార్ ఇది.
సాధ్యం.
ఎందుకంటే బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా అలా ఉంటారు. కానీ దీన్ని అంగీకరించారు. బాలకృష్ణ గారు సరిగా చేయలేదంటే మా బాలకృష్ణ క్యారెక్టర్ సరిగా చేయలేదని నిజాయితీగా బాలకృష్ణ ఫ్యాన్స్ ఒప్పుకుంటారు సార్.
ఒప్పుకుంటారు.
ఇంకో సినిమా కోసం ఎదురు చూస్తుంటారు. అలాంటిది బాలకృష్ణ గారు గత 5 ఏళ్ళ నుంచి సినిమా పైన సినిమా, సినిమా పైన సినిమా వీళ్లకు పండగ ఇస్తున్నారు సార్ అభిమానులకు. అలాంటిది వరుస హిట్ అఖండ 2 ఆ స్థాయికి తీసుకెళ్లారు.
వరుస హిట్స్ తీసుకెళ్ళింది. ఇంకొక విషయం నేను అబ్జర్వ్ చేశాను సార్, ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ముంబై వెళ్ళారు బాలకృష్ణ.
అవును,
ముంబైలో ఆయన హిందీలో అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు.
స్పీచ్ ఇచ్చారు
ఆ ముంబైలో ఏం చెప్పారనంటే, హిందూపూర్ ఆయన ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. అది బాగా నచ్చింది నాకు. అక్కడున్న వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చేమో అన్న ఉద్దేశం, ఆయన ప్రపంచవ్యాప్తంగా డౌన్ టు ఎర్త్ కాబట్టి ఆయన అలా చెప్పాడు.
వాళ్ళకు. డౌన్ టు
ప్రపంచవ్యాప్తంగా బాలకృష్ణ తెలియంది ఎవరు, అందరికీ తెలుసు. కానీ ఆయన ఇంట్రడ్యూస్ చేసుకొని చాలా డౌన్ టు ఎర్త్ లాగా, ఇట్లా నేను ఒక క్యాన్సర్ హాస్పిటల్ కూడా నేను చైర్మన్గా వ్యవహరిస్తున్నాను, అక్కడ కూడా మా మదర్ ఇట్లా క్యాన్సర్తో చనిపోయిన తర్వాత లేని వాళ్ళు చనిపోకూడదన్న ఉద్దేశంతో నేను అది రన్ చేస్తున్నాను.
తను చేస్తున్నది.
2001 2000 సంవత్సరం నుండి నేను అది 25 ఏళ్ళుగా రన్ చేయడం జరుగుతుంది. అలాగే 3 సార్లు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను ఒక ఎమ్మెల్యేని కూడా అని అక్కడ బాలీవుడ్ ఫ్యాన్స్కి, బాలీవుడ్లో వాళ్ళందరికీ చెప్తున్నాడు, బాలీవుడ్ జనాలకి అక్కడున్న వేదిక సందర్భంగా. అలాగే అఖండ 2 గురించి కూడా చెప్తూ, ఇది శివతత్వంతో సంబంధించినది, నేను ఈ పాత్ర చేయటానికి నేను అందులోకి పరకాయ ప్రవేశం చేసినట్టే అనుకున్నాను. ఎందుకనంటే మనం ఇప్పటివరకు ఆయన నోటి నుండి ఎప్పుడు నేనైతే వినలేదు, అందరూ చెప్పడం విన్నాను. కానీ 3ంటికి లేస్తాను మార్నింగ్.
ప్లస్ శివతత్వం గురించి మీరు చెప్పడానికి సరైన వ్యక్తి సార్, నేను అనుకుంటున్నాను.
యా, Thank you, thanks అండి. మేము కూడా శైవారాధకులుగా, శైవులు అంటాము, పండితారాధ్యులు, ఆరాధ్యుల కమ్యూనిటీ. సో ఇందులో సార్ ఆయన చెప్పడం, నేను 3 గంటలకు లేస్తాను. 3 గంటలకు లేచి, అది నిజంగానే అసలు బ్రహ్మముహూర్తం అంటే 3 గంటలు, 3 o'clockకి లేవటం, ఆయన పూజ చేసుకోవటం.
3 గంటలు.
ఎంతైనా ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక కృష్ణుడి వేషం వేసేటప్పుడు చాలా పవిత్రంగా ఉండేవాళ్ళట.
అవును,
చాలా పవిత్రమైన మడి వంటతోటి నాన్ వెజ్ అలాంటివి ముట్టుకోకుండా కింద పడుకోవటం, ఒక దైవం ఒక ఆవాహన చేసుకున్నట్టే.
కింద పడుకోవడం
అదంతా ఫీలింగే సార్.
ఫీలింగ్.
దేవుడు ఉన్నాడా లేదా అనేది నిజంగానే పక్కన పెడితే మనం ఆటో ఛాయలకి వెళ్ళొద్దు.
అవును,
ఆ ఫీలింగ్ అనేది మనిషికి ఆ ప్లస్ పాయింట్ తీసుకొస్తుంది. నేను ఇది ఆరాధిస్తున్నాను అనే పాయింట్ బూస్టప్ ఇస్తుంది.
బూస్టప్ ఇస్తుంది.
దానివల్ల ఇక్కడ అన్నీ యాక్టివేట్ అవుతాయి, ఒక పాజిటివిటీ పెరుగుతుంది. ఎస్, నాకేం పర్లేదు, నాకు దేవుడు ఉన్నాడనే ఒక ఏదైతే ఒక ఆరా ఉంటుందో అది మనిషిని, అదే చెప్తారు కదా, పాజిటివిటీకి మించింది మైండ్ పాజిటివ్గా దాన్ని మించింది లేదు.
అవును అవును.
సక్సెస్ అవ్వడానికి కూడా అదే కారణం. అదే పాయింట్ చెప్తూ ఆయన 3 గంటలకు నేను లేస్తాను, నేను ఇలా పూజ అదంతా చేసుకుంటాను, నేను యోగా చేస్తాను, ఇదంతా చేస్తాను, వర్కౌట్స్ చేస్తాను అని చెప్పడం. దీంతో పాటుగా ఆయనకి ఆటోమేటిక్గా ఇది ఇన్బిల్ట్ అనమాట.
ఇన్బిల్ట్.
సో ఆయనకి అలా ప్రత్యేకంగా చెప్పక్కర్లా, సార్ మీరు ఇలా చేయండి, లేకపోతే ఇది ఇలా చేయండి, మీరు ఇలా ఇలా ఉగ్రరూపంతో ఉండాలి.
చెప్తాడు.
ఆయన ఉగ్రరూపంగా ఎందుకు కనిపించాడని దానికి కూడా ఒక రీజన్ ఉంది. అఘోరాలు ఒక ట్రూ అఘోరా ఎవరు మనకు కనపడరు. ఒకవేళ కనిపించారు అని అంటే డెఫినెట్గా అక్కడ ఏదో జరుగుతుంది, దాన్ని కరెక్ట్ చేయడానికి వచ్చారు వాళ్ళు. వాళ్ళు అసలు ఎవరికి భయపడరు. మనం అఖండ 1లో కూడా విన్నాం, మీరు దేవుడికి ఇది మీరు దేవుడిని వేడుకుంటారు, మేము మాట్లాడతాం ఆయనతో రెగ్యులర్గా, ఒక ఇంట్రాక్షన్ ఉంటుంది మాకు అన్న విధంగా డైలాగ్స్ ఉంటాయి.
అవును
సో అదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సినిమా నరేట్ చేసిన విధానం ఆ ట్రైలర్లోనే నాకైతే నేను ఆ పూర్తి సినిమా చూడగలిగాను. ఎలా ఉంటుంది అని కాదు, ఎంత బ్లాక్ బస్టర్ అవుతుందని కూడా కాదు, అది ఎంతలా చొచ్చుకుపోతుంది హిందువుల్లో, లేకపోతే అది మన ధర్మం కదా అని ఎంత ఉప్పొంగుతారు.
అవును
ఇప్పుడు ఏ దేశానికి వెళ్ళినా ఇండియా అంటే మనకు ఎంత గర్వంగా అనిపిస్తుంది, అది బ్లడ్లో ఉంటుంది మనకి.
అవును అవును అవును
ఇండియా మన జాతీయ గీతం కానీ ఇది కానీ వస్తుంటే ప్రతి హిందూకి మన హిందూ సాంప్రదాయాల గురించి చెప్తుంటే ఒక తెలియని ఒక వైబ్రేషన్ వస్తుంది.
తెలియదు
కరెక్ట్గా ఈ సినిమా కూడా అలాంటిదే. అందుకే మనం పెట్టాం ప్రతి హిందూ చూడాల్సిన సినిమా అని.
చూడాల్సి వస్తుంది. ప్లస్ దీంట్లో హిందీ సభలో మాట్లాడుతూ ఇప్పుడు బాలకృష్ణ ముంబైలో బహిరంగ బాయ్జాన్ సినిమాలో అమ్మాయి పాప ఉంటుంది. ఆ పాప ఇందులో ఇంట్రడక్షన్ సార్, రీ ఇంట్రడక్షన్ మళ్ళీ ఈ సినిమాలో క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఉంది.
ఓకే, అవును, ట్రైలర్లో కూడా చూసాం కదా మనం.
ట్రైలర్లో ఉంది అమ్మాయి, ఆ పాప ఎంత క్యూట్గా ఉంటుంది దాంట్లో.
ఎస్, చాలా అసలు ఎక్కడ చూసినట్టుంది.
అమ్మాయి ఇందులో మంచి క్యారెక్టర్ ఇచ్చారు సార్, చెప్పారు బహిరంగ అలాంటి కొత్త పాత్ర అమ్మాయిని కూడా ఈ మంచి సినిమాలో అమ్మాయి తెలుగు ప్రేక్షకులు కూడా పరిచయం అవుతుంది.
ఓకే,
ప్లస్ తమన్ మ్యూజిక్ సార్, అతను ఒక తపస్సులో ఉన్నాడు అఖండ నుంచి.
అవును.
ఒక శివ, ఆయనకు ఒక శివుడు పరిచయం అయ్యాడు ఆయనకు కూడా కొత్తగా. శివమాని డ్రమ్స్ కానీ దీంట్లో ఆయన ఉపయోగించే పిలుచుకుంటున్నారు వాళ్ళు.
నందమూరి తమన్నను ముద్దుగా పిలుచుకుంటారు, నందమూరి అభిమానులు.
ఆ మ్యూజిక్ కూడా డివైనిటీ ఆ క్యారెక్టర్కి తగ్గట్టుగా ఆ మనసు పెట్టి చేశారు సార్. అన్ని సినిమాలకు మాస్ బీట్లు ఇవ్వడం వేరు, ఈ సినిమాకు ఆ శివతత్వం తెలియాలి, ఆ తాండవం కానీ ఆ ఖండత్వం కానీ తెలియాలి.
ఈ సినిమా చాలా ఛాలెంజింగ్ సార్ ఇది. అవును, ఇది ఎలా ఉంటుందంటే సార్, సీను చాలా స్టైలిష్గా అద్భుతంగా మేకింగ్ ఉంటుంది, కానీ డివోషనల్ సీన్ అది, దానికి డ్రమ్స్ కొట్టాలి.
అది డివోషనల్ కొట్టాలి,
ఆ డ్రమ్స్ కూడా ఎంత వెస్ట్రన్ డ్రమ్స్ యూజ్ చేసినా కూడా మన హిందూయిజాన్ని రెసిప్రొకేట్ చేయాలి.
చేయాలి
అది ఎంత కష్టమైన విషయం ఒక మ్యూజిక్ డైరెక్టర్కి.
డైరెక్టర్కి.
అది ఎలివేట్ చేస్తూనే అందరిని ఆకట్టుకుంటూనే మళ్ళీ మన పారామీటర్స్ ఉంటాయి,
పారామీటర్స్ దాటకూడదు.
ఆ పారామీటర్స్ బార్డర్స్ దాటకూడదు. అద్భుతం అండి.
ప్లస్ సరే, ఎప్పుడు ఒక సినిమా కోసం ఒక కుంభమేళలో వెళ్ళి రియల్ అఘోరాలు, సాధువులు, లక్షలాది మంది భక్తులు ఆ సీన్ పిక్చరైజ్ చేసుకొని చూపించడం ఈ సినిమా కోసం అన్నది కూడా ఒక అదృష్టమే సార్.
అవును, రియల్. అవును,
ఏ సినిమాకు నాకు తెలిసి దొరకలేదు ఇలాంటి ఒరిజినల్ అది మనకు భారతదేశంలో కుంభమేళ అంటే మొత్తం ఇండియన్ గవర్నమెంటే దానిపైన దృష్టి పెట్టి చేసే ప్రోగ్రామ్ సార్.
దొరకలా.
అలాంటిది షూటింగ్ ఆ లొకేషన్లు దొరికాయి, రియల్ ఇవి దొరికింది.
చాలా మంచి ఏరియల్ వ్యూస్ తీసుకున్నారు.
ఈ సినిమాలో ఎప్పటికీ గుర్తుండిపోయే సీన్లుగా ఉండిపోయే ఉంటాయి సార్.
అవును, దాన్ని తీసుకోవడం అనేది ఎప్పుడో మనం
ప్లానింగ్, షూటింగ్ ప్లాన్ చేసుకోవడం బోయపాటి గారు అద్భుతం. ఈ సినిమాలోకి అవి ఇంక్లూడ్ కావడం, అఘోరి పాత్ర ఉండడం, అఘోరీలు అక్కడికి రావడం, అదంతా సింక్ అయిపోయింది సార్ సినిమాతో.
అద్భుతం పాత్ర ఉండడం అంత ఇంటర్ రిలేటెడ్ సింక్ చేసుకోగలిగాడు ఆయన తెలివితేటలు.
సింక్ చేస్తాము. ట్రైలర్ మొత్తం, ట్రైలర్ ఇప్పుడే అయిపోయింది, అది ట్రైలర్ సినిమా ఎప్పుడు వస్తుంది అన్నట్లు ఎదురు చూస్తున్నారు సార్. ఈ నెల 5వ తారీఖు అఖండ తాండవం చూడబోతున్నాం సార్ మనం థియేటర్లలో.
అవును,
థియేటర్లో కలుద్దాం సార్ అందరం.
డెఫినెట్గా.
ప్రతి థియేటరు ఒక టెంపుల్గా మారిపోతుంది 5వ తేదీ.
అభిమానులే కాదండి, ఇది కేవలం నందమూరి అభిమానులకి మాత్రమే కాదు, ప్రతి ఒక్క అది ఓవరాల్ పాన్ ఇండియన్ మూవీ కాబట్టి ప్రతి భారతీయుడికి, అంటే మన ఇండియాలో కాకుండా వేరే చోట ఉన్న వాళ్ళకి కూడా గూస్ బంప్స్ వస్తాయి. యుఎస్ యూకేలో ఉన్న వాళ్ళకి అరే ఇది కదా మన ఇండియాని మనం మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. మన ధర్మం పైన అపారమైన గౌరవం పెరుగుతుంది. అలాగే ఇక్కడున్న వాళ్ళకి ఇదేదో ఒక నందమూరి ఫ్యాన్స్కి వాళ్ళకి సంబంధించిన సినిమా మాత్రమే కాదు, ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు మన సంప్రదాయాల గొప్పతనాన్ని చూపించిన సినిమా అని గట్టిగా నేనైతే భావిస్తున్నాను.
హిందూగా
ఎందుకంటే అంచనాలకి మించి ఉంది ట్రైలర్.
అవును సార్, తప్పకుండా సార్. పేరెంట్స్కి కూడా చెప్తున్నా, ఈ సినిమా హిందువుగా గర్వించు అంటారు, దాంతోపాటు అఖండాన్ని చూపించి కూడా అంటున్నాం సార్ మనం.
ఎస్,
తప్పకుండా ఈ సినిమాను ఫ్యామిలీతో సహా పిల్లలకు కూడా చూపించండి. ఈ తరం చివరి తరంలో ఏం మిస్ అయ్యారు ఈ తరం కూడా నేర్చుకుంటుంది సార్ హిందుత్వం గురించి, హిందూ ధర్మం గురించి, భారతదేశ ఔన్నత్యం గురించి.
డెఫినెట్గా.
Thank you sir.
Thank you sir, thanks for your review. Thank you.